Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ మొన్ననే తమ్ముని ఎంగేజ్మెంట్ అయిపోయింది కాబట్టి పెళ్లి డేటు ఫిక్స్ అయింది. సో అందుకని చెప్పి ఫస్ట్ మనం పెళ్లి పనులు పసుపు దంచడంతో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఫస్ట్ అయితే పసుపు దంచడం అయితే స్టార్ట్ చేసినాం అన్నమాట. ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. మెయిన్గా పసుపు దంచుతున్నాం అంటేనే వెళ్ళినాం అన్నమాట. పిల్లల్ని తీసుకొని నేను వెళ్ళిన, మా ఆయన రాలేదు. సో అందుకని చెప్పి ఇక ఆ రోజు పసుపు దంచడానికైతే ఇది వరకు పెద్ద పెద్ద రోకల్ బండలు అవి ఉండేటివి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరు ఉంచుకోవట్లేదు, అన్నీ చిన్న చిన్నవి వచ్చేసినాయి. సో మాకున్న దాంట్లోనే ఆ చిన్న రోకల్లే డెకరేషన్ చేసి మేమందరం మా పిన్నిలు, పెద్దమ్మలు, అత్తమ్మలు, బాపమ్మలు వీళ్ళందరం కలిసి మనిషికి ఐదు పసుపు కొమ్ముల చొప్పున పసుపు కొమ్ములు అయితే దంచుతున్నాం అన్నమాట. ఈ పసుపు కొమ్ములు కచ్చపెచ్చగా దంచి మనం మళ్ళీ ఎట్లయినా పసుపు పట్టిస్తాం కదా, ఆ పసుపులో కలపాలి. మళ్ళీ నలుగు పెడతాం కదా, నలుగులో కూడా కలపాలి. అదే మనం మంగళ స్నానం పోస్తాం చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే ఆ పసుపు అందులో కలపాలి. సో అందుకని చెప్పి మేమైతే పసుపు కొమ్మలు దంచడం స్టార్ట్ చేసినాం. పెళ్లి పనులు అంటే చాలా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఎన్ని రోజులు పెళ్ళి కుదిరిన కాంచి పెళ్ళి అయ్యేదాకా నేనైతే రోజుకో షాపింగ్ అని అటు ఇటు తిరుక్కుంటూనే ఉన్నా అన్నమాట. నేను నెక్స్ట్ ముందు ముందు వీడియోలలో ఏమేమి షాపింగ్ చేసినాం ఏంది అని చెప్పి కూడా షేర్ చేస్తా. సో చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మేమందరం పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని గంధం పెట్టుకొని అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఎర్లీ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎందుకంటే పనులకు పోతారు కదా, మన పని కోసం వాళ్ళ పనులు పోడగొట్టుకోవడం ఎందుకని చెప్పి మేము ఎర్లీ మార్నింగ్ టెన్ టెన్ లోపే ఈ పసుపు దంచడం అయితే స్టార్ట్ చేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే అప్పుడు పనుల సీజన్ ఫ్రెండ్స్, ఎప్పుడంటే జనవరి ఫిబ్రవరిలో నాట్లు ఉంటాయి కదా, నాట్లు వేసేటివి. సో అందుకని చెప్పి నాట్లకు పోతారని చెప్పి మా పెద్దమ్మ పిన్ని వాళ్ళందరూ పొద్దున్నే స్టార్ట్ చేసినాం అన్నమాట. అందుకని చెప్పి అప్పుడే ఎండప్పుడు వెళ్ళింది అట్లా. మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంగేజ్మెంట్కి పెళ్ళికి మధ్యలో ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ వచ్చిందన్నమాట. ఎప్పుడైనా సరే ఎంగేజ్మెంట్కి కనీసం వారం రోజులైనా గ్యాప్ ఉంచుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పెళ్లి పనులు అవన్నీ కొంచెం చూసుకోవాలి కాబట్టి ఈ పదిహేను రోజులలోనే మేము అన్నీ సదురుకున్నాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా పసుపు దంచడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఒకరికొకరు అంటే మా మా పాలోళ్ళు అంటారు కదా, దగ్గరుళ్ళని అయితే పిలిచినాం అన్నమాట పసుపు దంచడానికి. వీళ్ళందరూ పెద్దమ్మలు చిన్నమ్మలు అవుతారని చెప్పిన కదా. సో వచ్చిన వాళ్ళ కొట్టి అందరితోటి అయితే తొమ్మిది మంది అయినా ఐదు మంది అయినా దంచాలంట, పదకొండు మంది అయినా. సో అందుకని చెప్పి అందరితోటి అయితే దంచిచ్చినాం అన్నమాట. ఈ దంచిన తర్వాత ఈ పసుపు కొమ్మలు అయితే పట్టించుకోవాలి ఫ్రెండ్స్. పట్టించుకొచ్చుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మా తమ్ముడు నేను కార్డ్స్ సెలెక్షన్కి అయితే వేణం పెళ్లి కార్డ్ సెలెక్షన్స్కి అయితే రెండు మూడు షాపులు అయితే తిరిగినాం అన్నమాట. తిరిగినాక చూసారు కదా, ఇవన్నీ కార్డ్స్ డిజైన్స్ అన్నమాట. ఇందులోకి వెళ్ళి ఒకటి సెలెక్ట్ చేసుకోవాలని చెప్పి మేమైతే చూస్తున్నాం ఫ్రెండ్స్. నేనైతే కొంచెం కొంచెం వీడియో తీసిన, ఏదైనా బాగా తీయలేదు. సో అందుకని చెప్పి కొంచెం వీడియో మీతోటి షేర్ చేస్తున్నా. అయితే ఏది బాగుంటుంది అని చెప్పి ఫైనల్గా ఈ షాప్కి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇందులో ఈ కార్డు ఫిక్స్ చేసి దీని మీద ఇప్పుడు ప్లెయిన్గా ఉన్నది కదా ఫ్రెండ్స్, మనం పెళ్లి కార్డుకు వాళ్ళకు రాసిస్తారు కదా, అదైతే వాళ్ళకి ఇవ్వాలి. అయ్యగారు రాసిచ్చింది ఇస్తే ఇందులో ప్రింట్ చేసి మ్యాటర్ అంతా రాసి మళ్ళీ మనకి పేర్లతో సహా ఇస్తారన్నమాట. మేమైతే ఒక సిక్స్ హండ్రెడ్ కార్డ్స్ అట్లా ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఇవి కార్డ్స్ వచ్చినాక వాళ్ళైతే బొట్టుగిన పెడతాం కదా మనం, గంధం, సెంటు, మళ్ళీ అన్ని పేపర్స్ విడిగా వస్తే సెట్ చేస్తాం కదా. సో వీళ్ళందరూ మా వాడళ్ళందరూ కూర్చొని పెళ్లి కార్డ్స్ అయితే రెడీ చేస్తున్నారు. నెక్స్ట్ మా అత్తయ్య మామయ్య వచ్చి మా వాళ్ళ కార్డు మా నాన్న వాళ్ళకి ఇచ్చిళ్ళు. అప్పుడు వీడియో తీయలేదు, ఫొటోస్ ఉంటే మీతోటి షేర్ చేస్తున్నా. చూసారు కదా, వాళ్ళ కార్డు మా ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళీ అదే రోజు మా కార్డును వాళ్ళకి ఇచ్చిళ్ళు మా మా ఇంట్లోనే, ఇక అక్కడికి వెళ్ళడం ఎందుకు అని చెప్పి. చూసారు కదా, ఫైనల్గా పెళ్లి కార్డ్స్ అయితే పంచడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మేమైతే హైదరాబాద్కి పోతున్నాం. మా తమ్ముడు పెళ్లి పుణ్యమని ఫస్ట్ టైం నేను హైదరాబాద్కి వెళ్తున్నాం. ఎవరేమేమి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అని చెప్పి వీడియో లాస్ట్ వరకు చూడండి, షేర్ చేస్తా. చూసారు కదా, ఎర్లీ మార్నింగ్ ట్రైన్కి వెళ్ళాలని చెప్పి టిఫిన్ అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఆడ దిగినాక తినడానికి పిల్లల్ని అయితే ఇంటి దగ్గరనే వదిలిపెట్టి వెళ్తున్నాం. నేను, మా అక్క, మా చెల్లె, మా అన్న, మా వదినే, మా తమ్ముడు, మేమందరం ఫ్యామిలీగా. మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కదా, ఒక మా తమ్ముడు మిస్ అయ్యిండు ఇలా. సో మేమందరం వెళ్తున్నాం. మా అక్క పిల్లల్ని వదిలిపెట్టింది, నేను మా పిల్లల్ని మా ఇంటి దగ్గరనే వదిలిపెట్టి ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. టికెట్లు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఫైనల్గా ట్రైన్ వచ్చింది, మాకైతే సీట్లు దొరికినాయి అన్నమాట. అందరికీ ఒకటే సీట్ అయితే దొరికింది. అందరం ఒకే దగ్గర కూర్చొని ఇక్కడ ఏంటిది లూడో గేమ్ అయితే ఆడుకుంటున్నాం మా టైం పాస్కి. ఆడికి వెళ్ళే వరకు త్రీ అవర్స్ టూ అవర్స్ పడుతుంది కాబట్టి లూడో గేమ్ అయితే ఆడుకుంటున్నాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా మస్తు తిరిగినాం అన్నమాట హైదరాబాద్లో. వెళ్ళిన కాడికి కొన్ని ప్లేసెస్ అయితే చూసినాం, కొంచెం షాపింగ్ అయితే చేసినాం అన్నమాట. చూసారు కదా, ఇక మా తమ్మునికి ఎంగేజ్మెంట్ అయిపోయినాకనే వెళ్ళినాం మేము. సో ఇక ఏమేమి తీసుకున్నాం ఏందని చెప్పి వీడియోలో షేర్ చేయలేదు, కానీ ఏమేమి ప్లేసులు చూసినామని చెప్పి షేర్ చేస్తా. ఎందుకంటే మేము అప్పటికే మస్తు టైర్డ్ అయినాం ఫ్రెండ్స్. ఆ బస్సులు ఎక్కి దిగి అది చూసి ఇది చూసి అనే షాపింగ్ చేసే వరకు బస్సు లేట్ అయిందన్నమాట. కొన్ని పెట్టుడు చీరలు తీసుకున్నాం, లైనింగ్ క్లాత్స్, టవల్స్, ఇంకా కొన్ని కొన్ని తీసుకున్నాం. అవి అసలు తీయలేదు వీడియో. సో అందుకని చెప్పి మేము ఎట్లా జర్నీ చేసినాం, ఏమేమి తీసుకున్నాం అని చెప్పి వీడియోలో షేర్ చేసిన. చూసారు కదా, ఫైనల్గా దిగినాం అన్నమాట. సికింద్రాబాద్లో దిగిన తర్వాత ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాం బస్సు దగ్గరికి. ఫస్ట్ ఏడికి వెళ్దాం ఏడికి వెళ్దాం అంటే ఇది చార్మినార్ దగ్గర ఉంటుంది కదా, మక్కా మసీద్ దగ్గరికి అయితే వచ్చినాం అన్నమాట. చార్మినార్ వెళ్ళే దారిలోనే ఉంటుంది ఇది కూడా సేమ్. సో అందుకని చెప్పి ఫస్ట్ ఈ ప్లేస్ చూద్దామని చెప్పి ఇక్కడికి వచ్చినాం. చార్మినార్ దగ్గర షాపింగ్ చేద్దామని చెప్పి వచ్చినాం అన్నమాట. అట్లనే ఈ ప్లేసులు కూడా చూసినట్టు ఉంటుంది కదా అని ఆ మాస్కులు అయితే పెట్టుకొని తిరుగుతున్నా నేను ఒక్కదాన్నే, వాళ్ళు ఎవరు పెట్టుకోలేదు. సో చూసారు కదా, మా మేము చీకటితోటి బయలుదేరితే ఇక్కడికి వచ్చే వరకు తెల్లారింది ఫ్రెండ్స్. ఇవన్నీ తిరిగి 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 మధ్యలో ట్రైన్లోనే కూర్చొని అన్నం అయితే తిన్నామన్నమాట మేము తీసుకుపోయింది. ఫైనల్గా చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఫస్ట్ అంటే ఫస్ట్ టైం మేము చార్మినార్ చూడడం మస్తు ఎగ్జైటింగ్గా ఫీల్ అయినాం. కానీ బయట నుంచి చూసి షాపింగ్కే పోయినాం, మళ్ళీ లోపలికి వెళ్ళి పైకి అయితే ఎక్కలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మళ్ళీ ఈవినింగ్ వరకు రిటర్న్ కావాలి, ఎందుకంటే పిల్లలు వదిలిపెట్టచ్చినాం కాబట్టి మళ్ళీ వాళ్ళు ఆల్రెడీ ఫోన్లు చేస్తారు ఏడుస్తారు అని చెప్పి ఈవినింగ్ వాళ్ళకే వెళ్ళాలని చెప్పి ఒక పైన పైన ఇక వెళ్ళినామా చూసినామా అన్నట్టు చూసి కొంచెం షాపింగ్ అయితే చేసుకొని వెళ్దామని చెప్పి లోపలికైతే వెళ్ళలేదు. బయట నుంచి ఫొటోస్ దిగి మళ్ళీ బయట నుంచి ఇక వేరే షాపింగ్కి అయితే వెళ్ళిపోయినాం అన్నమాట. మేమందరం బస్సులోనే తిరిగినాం చాలాసేపు. చూసారు కదా, ఫైనల్గా చార్మినార్ అయితే చూసినాం అన్నమాట. మేమందరం కలిసి అసలు అనుకోకుండా వెళ్ళినాం, షాపింగ్ కానీ వెళ్ళినాం. కానీ ఇక చార్మినార్ కూడా చూసి చూడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ అందరం అయితే నిల్చొని ఫొటోస్ అయితే దిగినాం. భలే ఉన్నది కదా ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా చార్మినార్ చూసినాం. ఇంకా ఇంకేంటి ఇక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత కోటికి వెళ్ళినాం. కోటికి అయిపోయినాక క్లాత్ దొరుకుతాయి చూడండి, అది మదీనా సెంటర్కి వెళ్ళి కొంచెం షాపింగ్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ఇది రిటర్న్ వెళ్ళేటప్పుడు రిటర్న్ వెళ్ళి ఎర్లీ మార్నింగే వెళ్ళినాం. నైట్ షాపింగ్ చేసే వరకు మస్తు చీకటి పడ్డది ఫ్రెండ్స్. మా అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడనే స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ రిటర్న్ అవుతున్నాం. చూసారు కదా, వీడియో నచ్చిందే అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.